హాయ్ అండి. చూడండి, నాలుగేండ్లు వయసు నుంచి పదేండ్లు పిల్లవాళ్ళకి కటింగ్ స్టిచ్చింగ్ లాంగ్ ఫ్రాక్ అనేది చూద్దాం. ఇప్పుడు పాప వేసుకుంది కదా, ఆ ఫ్రాక్ మెజర్మెంట్తో కటింగ్ స్టిచ్చింగ్ చేద్దాం, సరేనా? చూడండి ఎలా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా ఉంది కదా. నెక్ డీప్ అయినా కూడాను అంత బాగా పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడాను లూజ్ లేకన్నా జారిపోయే మాదిరి అలా లేకన్నా ఉంది. ఆ టైప్లో ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూద్దాం. ఇంకా పెద్ద పాప ఒకే శారీలోనే రెండు కుడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కట్ చేసేసి పెట్టేసినాను, పెద్ద పాపది సపరేట్గా పెట్టేద్దాం. ఇంకా ఈ సైజ్ది చిన్న పాపది ఆ సైజ్ అనేది కట్ చేసి స్టిచ్ వేద్దాం. ఇది కింద పార్ట్స్ రింకల్లో ఇలా కుంచీలో పోసుకుంటాం కదా, అది సపరేట్ పెట్టేస్తున్నాను. ఇంకా టాప్ మెయిన్లో అటాచ్ చేస్తాం కదా, ఆ పీస్ అనేది ఇప్పుడు కట్ చేద్దాం. లైనింగు లైనింగ్ ఎనభై తీసుకుంటే చాలు, ఎనభై సెంటీమీటర్లు. కాటన్ టాప్ సైడ్ వేస్తాం, దానికి ఎనభై సెంటీమీటర్లు. కింద లైనింగ్ కుంచీలు పోస్తాం, దానికి వచ్చేసి పన్నా ఉండేది ఒకటంకాలు చాలు, ఒకటిన్నర అలా తీసుకోవాలి పాలిస్టర్ది. ఇది ఇప్పుడు కాటన్ది టాప్ సైడ్ వేసేదానికి మనకి ఎంత కావాలో అంత తీసుకున్నాము. ఇలా ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేద్దాం. వీడియో ఫుల్ చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. నిదానంగా చూస్తే ఒకటి రెండు తూర్లు చూస్తే బాగా అర్థమవుతుంది. నిదానంగా చూడండి, ఒక తూరు ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ని కట్ చేసేద్దాం. ఇంత ఎక్స్ట్రా ఉంది తీసేద్దాము. బ్యాక్ ఫ్రంట్ ఒకే తూరే కట్ చేద్దాం. సపరేట్ తీసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే నాలుగు పీసులు అనేది మనకు వచ్చేస్తుంది. స్ట్రైట్ ఒకటి మార్క్ అనేది డ్రా చేద్దాం. ఎక్స్ట్రా హెచ్చు తక్కువ లేకుండా ఈ మార్క్ వేసుకొని ఇలా కట్ చేస్తే లెవెల్ అనేది మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత పొడవు అనేది చెక్ చేద్దాం. పొడవు వచ్చి రెడీగా పదకొండు ఉండాలి, అందుకు ఒక ఇంచి యాడ్ చేసి నేను పన్నెండు ఇంచీలు పెట్టేస్తున్నాను. పన్నెండు ఇంచీలకి ఇక్కడ ఒక తూరి పన్నెండు ఇంచీలకి స్ట్రైట్గా ఇంకో మార్క్ అనేది డ్రా వేద్దాం. నెక్ టోటల్ నాలుగున్నర పెట్టేస్తున్నాను షోలరు. నెక్ మనకి ఇంకా ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, రెండు ఒకటి ముక్కాలు అలా ఎంత కావాలంటే అంత. డీప్ వచ్చి నేను డౌన్ నాలుగున్నర పెట్టేస్తున్నాను. ఈ డీపు నాలుగున్నర. అప్పుడు మనం హాఫ్ అన్ ఇంచి యాడ్ చేసుకోవాలి, ఐదు పెట్టుకోవాలి.
పానెక్ టైపు పెడుతున్నాను. పానెక్ ఇప్పుడు మనము షోల్డరు ఎంత ఉందో చూసుకొని అంత డౌన్లో ఇక్కడ పెట్టుకోవాలి. తర్వాత ఆర్మోల్లో కూడాను సేమ్ ఎంత ఉందో అంత ఇక్కడ పెట్టేయాలి. ఇప్పుడు బాక్స్ అనేది డ్రా వేద్దాం. వేసిన తర్వాత ఒక ఇంచి ముక్కాలు ఇంచి అలా పెట్టుకోవాలి. ఈ ఆర్మోల్లో చిన్నపిల్లలు కాబట్టి, పెద్దోళ్ళు అయితే ఒకటిన్నర వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మోల్ లూజు రెడీ చేస్తున్నాను. ఆ లూజు టెస్ట్ లూజు పర్ఫెక్ట్గా మనం అనుకున్న మెజర్మెంట్కి ఉంది అంటే యా ప్రాబ్లము రాదు, అంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. రెడీ వచ్చి ఆ పాపకి టెస్ట్ లూజు పన్నెండు రావాలి, నడుము వచ్చి పది ఇంచీలు రావాలి. ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టేస్తున్నాను. ఇక్కడ డ్రా వేద్దాం. డ్రా వేసిన తర్వాత మనము ఇక్కడ నడుము కాడ కొంచెం క్రాస్గా అనేది వేసుకున్నాం. డాట్కి షోల్డర్ లెవెల్కి వదులుకోవాలి. ఎక్స్ట్రా ఇంచి ఇలా పెట్టేసి ఇలా మార్క్ హాఫ్ అన్ ఇంచుతో మార్క్ వేసుకోవాలి సైడ్లో. ఈ సైడ్ అనేది మనము కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆర్మోల్ కట్ చేస్తాం, ఫ్రీగా వచ్చినప్పుడు సైడ్లో అనేది డౌన్ వస్తుంది, ఫ్రంట్లో కొంచెము కడుపు అనేది వచ్చి పైకి లేస్తుంది, అప్పుడు ఈ సైడ్లో అనేది జారుతుంది. అలా జారకుండా ఉండాలి మనకు పర్ఫెక్ట్గా అంటే ఇక్కడ కొంచెం కట్ చేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాం. ఫ్రంట్ పానెక్ టైప్ కొంచెమే పానెక్ అనేది నాలుగు పీసులు కట్ చేసేస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్. ఇక్కడ హాఫ్ అన్ ఇంచి కట్ చేసేస్తున్నాను. ఇక్కడ డాట్ కోసము బ్యాక్ రౌండ్ రౌండ్ వేసేస్తున్నాను. రౌండ్ కట్ చేసేద్దాం. ఇది కట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టుకొని మెయిన్ పీస్తో కట్ చేద్దాం. ఫ్రంట్ ఇక్కడ ఘాటు పెట్టుకున్నాను గుర్తు కోసము రెడీకి. ఇది ఫ్రంట్ షేప్ అనేది కట్ చేస్తున్నాను. ఫ్రంట్లో షేపు, అక్కడ గుర్తుకి రెడీ మార్క్ ఒక ఘాటు. ఇది అయిపోయిన తర్వాత మనం మెయిన్ పీస్ మీద పెట్టి జాయింట్ చే జాయింట్ సారీ కట్ చేద్దాం. ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఇలా. ఓకే, ఇప్పుడు ఇంకొక పీస్. ఇప్పుడు మనం లైనింగ్ అతికించుకొని స్టిచ్ వేద్దాం. ఎలా ఉందో అలా ఫుల్ మొత్తం లైనింగ్ అనేది జాయిన్ చేసేద్దాం. దీనికి నెక్ ಯಾವ షేప్లో ఉందో ఆ షేప్లో ఇలా స్టిచ్ అనేది వేసేద్దాం. ఇది అయిన తర్వాత మనము బార్డర్ని సన్నగా ఉండేదాన్ని జాయింట్ చేసినాను, దాంతోనే డిజైన్ అనేది స్టిచ్ వేద్దాం. కొత్త వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోగలరు. తిప్పి వేసుకునేయడమే, చేతి పనితో ఏమీ అవసరం లేకన్నా స్టిచ్ వేసుకునేయచ్చు. ఇప్పుడు ఇలా చేసినాం. లైనింగ్ అటాచ్ అయిపోయిన తర్వాత ఇలా బార్డర్ అనేది పెట్టేసి తర్వాత ఇది సీదాలోని ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇలా రౌండ్లు స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. ఇలా ఇది స్టిచ్ అయిపోయిన తర్వాత కట్ చేసి రౌండ్లో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు కట్ చేద్దాము. ఇలా కట్ అయిపోయిన తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి అక్కడక్కడ. రౌండ్ బాగా తిరిగే కోసము ఇలా వేసుకుంటే రౌండ్ అనేది మనకి బాగా తిరుగుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక స్టిచ్ అనేది వేద్దాము ఎడ్జ్లో ఫినిషింగ్ కోసం. ఇలా నీట్గా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఇంచి అనేది మార్క్ వేసుకోవాలి. రెడీ ఉంది కదా నెక్, అక్కడి నుంచి ఇక్కడ ఒక ఇంచికి ఇలా రౌండ్గా ఒక ఇంచికి వేసుకొని వచ్చేయాలి. చూడండి, ఇలా వేసుకొని వచ్చేసేది. ఎక్స్ట్రా ఉండేది కట్ చేద్దాం. సేమ్ ఇలాగే రౌండ్గా కట్ చేసి కాలించితో ఫోల్డ్ అని చేసి ఎడ్జ్లో ఒక స్టిచ్ వేద్దాం. చూడండి, ఇలా ఫోల్డ్ చేసి ఎడ్జ్లో ఒక స్టిచ్ అయిపోయింది. ఫ్రంట్ రెడీ. ఫ్రంట్లో డాట్ పట్టేస్తే మనకి ఫ్రంట్ రెడీ అయిపోయినట్లు. ఇంకా బ్యాక్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా డాట్ పట్టేసిన తర్వాత బ్యాక్ రెడీ చేద్దాం. ఇది సపరేట్ పెడదాం. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ వచ్చి మెయిన్ పీస్ ఇది, తర్వాత లైనింగ్. మెయిన్ పీస్ సీదాలోనే ఉంది, సీదా మీదే పెట్టినాను. తిప్పి వేసుకునేయడమే. లైనింగ్ పెట్టినాను టిప్నెస్ కోసం, నెక్ టిప్నెస్కి ఫ్యూజింగ్ వేసుకోవచ్చు. లైనింగ్ ఉంది కదా అని లైనింగ్ పెట్టేస్తున్నాను నేను. లైనింగ్ వేసినా కూడా టిప్నెస్గానే వస్తుంది బాగా. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి తిప్పి సేమ్ మెథడ్లో ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకునేయడమే, ఘాట్లు వేసుకొని. ఇక్కడ మామూలుగా వన్ ఇంచ్ గ్యాప్ వదులుకొని కట్ చేసేద్దాం. ఎడ్జ్లో ఒక స్టిచ్ అయిపోయిన తర్వాత మనం ఒక ఇంచు కట్ చేసినాం కదా, దాని మీద ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేద్దాం. ఇలా వేసుకుంటే ఆ క్లాత్ అనేది ఫోల్డ్ కాదు, నెక్కి పర్ఫెక్ట్గా ఫ్లాట్గానే ఉంటుంది. ఎడ్జ్లో రౌండ్గా స్టిచ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా కట్ అయిపోయిన తర్వాత మనం ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ వేయేద్దాము. అందుకోసమని ఇలా ఫోల్డ్ చేసి సెంటర్ ఓపెన్ అనేది చేద్దాం. ఇలా వేసి జారు కన్నా లైనింగ్ క్లాత్ మీద ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ ఉక్స్ పట్టీకి లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాం. ఇలా అయిపోయిన తర్వాత ఇంకొక స్టిచ్ దీని మీద వేయాలి. ఫోల్డ్ చేసుకున్నాం. ఇంకా ఇలా వేసిన తర్వాత కాజా పట్టీకి మెయిన్ పీస్ వేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్, దీనికి వచ్చి మెయిన్ పీస్ లైనింగ్ వేయకన్నా మెయిన్ పీస్ వేసుకొని ఇలా ఉల్టాలో జాయింట్ చేయాలి. ఇది అది వచ్చి మనము సీదాలో జాయింట్ చేసి లోపలికి చేస్తాం. ఇది ఉల్టాలో జాయింట్ చేసి టాప్ సైడ్కి అనేది తిప్పుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత టెన్ ఇది పాదం ఉంటుంది, దాని విడతలో కొంచెం సెంటర్కి వదిలి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇవి రెండు ఇలా ఉంచేసి డాట్ పట్టేసిన తర్వాత సెంటర్లో జాయింట్ చేసుకోవాలి. కొంచెం షోల్డర్ లెవెల్కే వేసుకోవాలి ఈ జాయింట్ డాట్ అనేది. ఇప్పుడు ఇలా పెట్టుకొని సెంటర్లో కొంచెం బార్డర్ కాడికి జాయింట్ చేద్దాం. ఒక two inches one and half ఇంచెస్లో మనము ఈ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము చూడండి ఉక్స్ కజాయి వేసుకోవాలి. రెండు రెండు ఉక్స్లు వేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేద్దాం.
ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ అనేది కంపల్సరీ చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళకి కానీ, అప్పుడు షోల్డర్ అనేది జారుతూ పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తుంది. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కచ్చా లేకన్నా ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. దీనిపైనే రఫ్ తర కుట్టుకోవాలి రెండు సైడును. ఇలా అయిపోయిన తర్వాత మనము స్లీవ్ ఆల్రెడీ నేను రెడీ చేసేసినాను. స్లీవ్ అటాచ్ అనేది చూద్దాం. స్లీవ్ రెడీ అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేసినాను వీడియో. స్లీవ్ రెడీ చేసేది ఎలా, కటింగ్ స్టిచ్చింగ్ అంటే స్లీవ్ ఒకటేనే అప్లోడ్ చేసినాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు మనము ఆర్ముల్ రెండును చూసి చెక్ చేసుకొని తర్వాత మనము స్లీవ్ అటాచ్ అనేది చేయాలి. అప్ అండ్ డౌన్ రాదు, రెండు సైడు ఒకే మాదిరి వస్తాయి. చూడండి, స్లీవ్ ఇలా బఫ్తో రెడీ చేసేసినాను. ఇప్పుడు అటాచ్ చేద్దాం. షోల్డర్ లెవెల్కి స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ కాటికి ఈ సెంటర్ ఘాటు పెట్టుకుంటాం స్లీవ్కి, అది జాయింట్ చేయాలి. ఆ సైడ్ ఆ సైడ్కి, ఈ సైడ్ ఈ సైడ్కి జాయింట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా ముడతలు రాదు, ప్రాబ్లం రాదు. ఈ మెథడ్ అంటూ కొత్త వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఎవరికైనా సరే ఇలా చేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది. ఇంకా ఆ సైడ్ సేమ్ డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. స్లీవ్ అటాచ్ చేసేటప్పుడు యావది అటాచ్ చేసినా కూడాను డబల్ స్టిచ్ వేసుకోవాలి. మనకి పైన పార్ట్స్ అంతాను రెడీ అయిపోయింది. ఇప్పుడు కింద మనము నడుము కాడ కుంచులు అనేది పోద్దాం. రింకల్స్ తర మనకి పోసుకునేయాలి. కట్ చేసుకున్నాం. ఇప్పుడు సెంటర్లో ఇది నేను శారీ పొడవు ఉంటుంది కదా, ఆ పొడవుది సెంటర్కి అనేది ఫోల్డ్ చేసినాను. రెడీ టోటల్ మనకి లెంత్ లాంగ్ వచ్చేసి ముప్పై మూడు, పైన వచ్చేసి పదకొండు ఉంది. అందువలన నేను సెంటర్కి శారీ ఫోల్డ్ చేసినా కూడాను ఈ పొడవుకు అనేది వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసి ఇది వచ్చేసి నేను ఒకటిన్నర మీటర్ తీసుకున్నాను. ఒకటిన్నర మీటర్ తీసుకొని సెంటర్కి ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను డైరెక్ట్ పీస్ మీదనే, మెయిన్ పీస్ మీద పెట్టి కుంచీలు పోసేస్తున్నాను. సపరేట్గా అయినా పోసుకొని తర్వాత దీనికి జాయింట్ చేయొచ్చు. నేను దీనికే అనేది కుంచీలు డైరెక్ట్ అలాగనే పెట్టేస్తున్నాను. మనం ఇక్కడ కచ్చా కోసరము వదులుకోవాలి కొంచెము. మనం ఎక్స్ట్రా క్లాత్ని వదిలింటాం కదా, దాన్ని మటుకే వదులుకొని తర్వాత మనము ఈ కుంచిళ్ళు అనేది ఇలా రింకల్స్ ఇలా పెట్టుకొని వచ్చేయాలి. మీకు మనకి ಯಾವ సైజు కావాలా, ఒక్కొక్కరు ఒక్కొక్క సైజులో పెట్టుకో అంటారు అంటారు కదా, ఆ టైప్లో మనం మనకి ఆ సైజు కావాలంటే ఆ సైజులో ఇలా రింకల్స్ అనేది కుంచెలు పోసుకొని వచ్చేయచ్చు.
అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడును వేసేద్దాం. చూడండి, ఫ్రంట్ వచ్చేసి అయిపోయింది మనకి. ఇంకా బ్యాక్ సేమ్ మెథడ్లో వేసేద్దాం. అయిపోయి ఇంకా లైనింగ్ అనేది జాయిన్ చేద్దాం. లైనింగ్ పాలిస్టర్ది పాలిస్టర్ది నేను వచ్చేసి ఒకటిన్నరే సేమ్ తీసుకున్నాను. పన్నా ఎక్కువ ఉంది కాబట్టి డబల్ ఇది శారీ నేను ఎలా ఫోల్డ్ చేసి కట్ చేసి ఇలా రింకల్స్ పోసినాను, సేమ్ అది లైనింగ్ కూడాను అలా ఫోల్డ్ చేసి కట్ చేద్దాం. ఇప్పుడు నేను అది ఒకటిన్నరే తీసుకున్నాను లైనింగ్, అయినా ఒకటంకాలకే సరిపోతుంది, పన్నా ఎక్కువ ఉంది అందువలన. చూడండి, ఇది ఒకటంకాలకి ఎక్స్ట్రా ఉండేది ఈ సైడ్ వదిలేసినాను. ఇంకాను సేమ్ మెజర్మెంట్ కంటే ఎక్కువే నడుము పెట్టినాను, కొంచెం రింకల కోసం, క్లాత్ ఎక్కువ ఉంది కదా అందువలన నేను ఎక్స్ట్రానే వదులుకో ఉన్నాను. ఇది అతికిచ్చేద్దాం. సేమ్ ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఉంది వదిలినాను కదా, అందువలన ఇలా డాట్స్ పెట్టుకుంటున్నాను. రెండు వస్తుంది అంతే, ఎక్కువ ఏం రాదు, ఎక్కువ వదలలేదు. ఎందుకంటే ఇది కూడా బాగుంటుంది, క్లాత్ ఉంది కదా అని ఇలా రింకల్స్ పెడదాము అనేసి రెండు వచ్చేట్లుగా ఎక్స్ట్రా కట్ చేసుకుంటే తర్వాత బ్యాక్ ఆ సైడు బ్యాక్ సైడ్ జాయిన్ చేసేద్దాం. చూడండి, సైడ్ ఇలా మార్క్ వేసుకొని సైడ్ ఫినిష్ చేసుకుంటే మనకి లాంగ్ ఫ్రాక్ రెడీ. గౌన్ అనేది చిన్నపిల్లలకి ఫుల్ వీడియో చూడండి, యూజ్ అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేషన్ ఉంటే వీడియో సెండ్ చేయండి. సైడ్ ఎలా జాయింట్ చేసుకోవాలి అంటే అనేది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో వీడియో ఉంది చూడండి. లాంగ్ వీడియో అయిపోతుందని ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయలేదు, ఓకేనా. నెక్ అంతా చూడండి పర్ఫెక్ట్గా ఉంది పాప్కంతూ. ఇంకా బ్యాక్ హుక్స్ పెట్టాలి, లేదు అందువలన కొంచెం అలా ఉంది, లేకంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చింది. యూజ్ అయిందంటే మిస్ చేయకుండా ఒక లైక్ చేయండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్. Thank you.